హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ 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 కతాన్ సారీస్ అండి. కతాన్ బనారస్ సారీస్ స్టాక్ అయితే ఫాస్ట్గా తెప్పించాము. సో మంచి ఎమరాల్డ్ గ్రీన్ అండి, వీడియోలో లైట్గా పడుతుంది. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ షేడ్ ఇక్కడ చూడండి మీరు, డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ శారీలో కూడా మిడిల్ పార్ట్ అక్కడక్కడ మనకి ఈ మధ్యలో మనకి ఏంటంటే సిల్వర్ జరీ లాగా వస్తుందన్నమాట. టోటల్ శారీ అంతా కూడా ప్యూర్ గోల్డ్ జరీతో హైలైట్ అవుతుంది. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేయండి. మంచి డోలాస్, పార్టీ వేర్ డోలాస్ ఇవన్నీ కూడా స్టాక్స్ అయితే ఉన్నాయి. షాప్కి రాగలిగిన వాళ్ళు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కతాన్ బనారస్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. This is the blouse. Blouse వచ్చేసరికి మీకు ఇలాగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. మంచి డిజైన్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రైజెస్ డిస్ప్లే చేస్తాను, ఏ శారీకి ఆ శారీ ప్రైస్ డిస్ప్లే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఈ శారీ మాత్రం డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. ఎందుకు అంటే మనకేంటంటే కలర్ అనేది తెలియడం లేదు. అండ్ ఇంకొక విషయం, ఇవి ప్యూర్ బనారస్ శారీస్ అండి. మార్కెట్లో ఇవన్నీ 6,000 పైన, 6,000 నుంచి 12,000 దాకా ఉంటాయన్నమాట. అంటే ఆ డిజైన్ని బట్టి, గ్రేడేషన్ బట్టి ఉంటాయి. సో మనకేంటంటే వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడైనా మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ, అంటే చిన్న మిస్టేక్ ఎక్కడైనా రావచ్చండి, పెద్ద పెద్ద అయితే రావు, డెఫినెట్గా రావు. ఇదిగో ఈ చీర ఆల్రెడీ మనం చెక్ చేసాము, పళ్ళులో పెద్దది వచ్చేసింది, నేను పక్కన పడేసాను అనమాట. ఇలాంటివి ఇవ్వము మనం అనమాట. యాక్చువల్గా వస్తాయి, ఒకటి రెండు వస్తాయి, బట్ ఇలాంటివి వచ్చినప్పుడు నేను ఆన్లైన్లో వీడియో అనేది షేర్ చేయను. ఎందుకంటే ఎవరైనా ఇష్టపడితే తక్కువకి ఇచ్చేస్తాను. సో అలా అంతకుమించి ఇలాంటివి రావు, చిన్న చిన్నవి అయితే వస్తాయి. ఒకటి శాంపిల్గా చూపిస్తున్నాను. మనం తెప్పించేది స్టాక్లో కూడా ఇలాంటి శారీస్ మార్కెట్లో దొరుకుతాయండి. కానీ ఇందులో డ్యామేజ్ ఒకటి ఉంటుంది, సిఎల్ అంటారు, ఎస్ఎస్టీ అంటే మిస్ప్రింట్ ఉంటుంది, ఫ్రెష్ మిక్స్ అంటే ఈక్వల్ టు ఫ్రెష్ ఉంటుంది. మనం తెప్పించేది ఈక్వల్ టు ఫ్రెష్ క్వాలిటీ. ఇవే శారీస్ ఉంటాయి, ఇవే డిజైన్స్ ఉంటాయి, ప్రైజెస్ తక్కువ ఉంటాయి. కానీ మన దగ్గర మాత్రం ప్రైస్ అనేది 100 200 అటు ఇటుగా ఉన్న గ్రేడేషన్ నీట్గా ఉంటుంది. ఇలాంటివి మనం పంపించమన్నమాట. సో అదొకటి చూసుకొని మా దగ్గర బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది, నీట్గా ఉంది స్టాక్ అయితే మాత్రం. ఎక్సలెంట్ కలర్స్, ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ గ్రేడేషన్ కూడా బాగుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను, వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. Next beautiful beautiful violet with pink colour combination. Fabric చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైన్స్ ఈ ఫ్యాబ్రిక్లో అయితే మీకు 100% 6,000 పైన మీరు పెట్టాల్సిందే అండి. మ్యాక్సిమం లేవు, ఎక్కడన్నా వస్తే చిన్న చితక ఉండొచ్చు, అది కూడా ఉండదు. కానీ ఎక్కడైనా ఒకటి అర వచ్చినా కూడా ఇవి ఫ్రెష్ అని మేము చెప్పలేం కాబట్టి ముందే చెప్పేస్తున్నాం అనమాట. అంతకు మించి ఏం లేదు. Beautiful colour, beautiful colour. And next beautiful sari అండి. ఇది కూడా అంతే, మంచి ఎమరాల్డ్ గ్రీన్కి పీకాక్ బ్లూ అండి. బ్లూ కలర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ కలర్తో బోర్డరు. ఇది కూడా డార్క్గా బ్రైట్గా ఉంది, వీడియోలో లైట్గా పడుతుంది కానీ most trending and most wanting colour combination. So this is the blouse. Peacock blue కలర్లోనే బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. Next one more beautiful sari, yellow with full Paithani అనమాట. Pink colour combination, full yellow వస్తుంది, మంచి ఎల్లో అనమాట. హల్దీస్కి యూజ్ చేసుకోవచ్చు. సో అలాంటి ఎల్లో ఫుల్ పైతానీ పళ్ళు. So this is the blouse. Hand purpose border కంపల్సరీగా వస్తుందండి. ఇలా అంటే కానీ మీకు అర్థం అవ్వదు. సో కంప్లీట్గా ఇలాంటి పైతానీ శారీస్ కోసం అయితే మీకు 7,000, 8,000 రేంజ్ అయితే పెట్టాల్సిందే డెఫినెట్గా. సో నెక్స్ట్ బ్యూటిఫుల్, ఇది కూడా పైతానీలో ఫుల్ పైతానీ అండి. రిచ్ పళ్ళు, దగ్గర దగ్గర మీటర్, ఒక మీటర్ పైన పళ్ళు అయితే వచ్చింది మనకి. రిచ్ పళ్ళు, maroon colour combination. Sari colour వచ్చేసరికి రామా బ్లూ, రామా బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్తో ఫుల్ పైతానీ. అండ్ బ్లౌజ్ కూడా దీనికి బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. Beautiful sari. And one more beautiful ash with pink colour combination అండి. ఆ ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. Ash with Rani pink, pink colour combination. And pallu part, this is the blouse. Blouse వచ్చేసరికి పింక్లోనే బూటీస్తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. Guntur city market, shop number 135. So beautiful colour combinations అయితే వచ్చినాయి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, navy blue with maroon red. So డిజైనే చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉందన్నమాట. ఇప్పటి వరకు మనం షేర్ చేయలేదు. విత్ మెరూన్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. మీటర్ పైనే పళ్ళు వస్తుంది దగ్గర దగ్గర. సో రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ కంపల్సరీగా ఉంటుంది. Pure katan Banaras sarees, showroom items అండి. ఇవన్నీ మీకు షోరూంలో చూసుకోవాలంటే 6,000 నుంచి 10, 10, 10, 12,000 రేంజ్ అనమాట. స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఎక్కడన్నా ఒక చీరలోనే వస్తుంది, ఒకటి రెండు చీరలో వస్తుంది. అన్నిట్లో మిస్టేక్స్ రావు. చాలా నీట్గా ఉంది గ్రేడేషన్. ఇది కూడా పింక్ విత్ పింక్ అండి. Pink with pink, light pink with dark Rani pink. Pink కలర్లోనే బ్లౌజు, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ అనమాట. చాలా చాలా బాగుంది. కొన్ని అయితే ఇట్లాంటి పర్టికులర్ డిజైన్స్ అయితే ఇంకా కాస్ట్లీ ఉంటాయి, 12,000, 13,000 అలా ఉంటాయి అనమాట. సో ఎవరికైనా షాపింగ్ పర్పస్ కావాలన్నా, షాప్లో సేల్ చేసేదానికి కావాలన్నా కూడా, హోల్సేల్గా బేల్ వైజ్ కావాలన్నా మనం స్టాక్ తెప్పించిస్తాము. సో కావాలంటే కనుక వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నార్మల్ కాల్స్ అయితే అవాయిడ్ చేయండి. ఇది కూడా మంచి బ్రింజాల్ వైలెట్లో pink colour combination, border pink వస్తుందండి. బోర్డర్ పింక్ అండ్ చిన్న బుటి, మంచి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్లో blouse, hand purpose border. Colours అన్నీ వన్ బై వన్ షేర్ చేస్తున్నాను. ప్రైస్ అయితే డిస్ప్లే చేస్తానండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, ఇది కూడా రామా బ్లూలోనే రిచ్ పళ్ళు. నెక్స్ట్ ఇది కూడా మనకి magenta pink with royal blue combination. కాంబినేషనే బాగుంది. పళ్ళులు అయితే హైలైట్ అండి, రిచ్ పళ్ళులు అనమాట, పెద్ద పళ్ళులు వచ్చినాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చిన్న బుటీతో బ్లౌజ్ అయితే బాగా హైలైట్ అయింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. Rare colour combinations. Next beautiful leheriya type, bottle green with maroon red colour combination అండి. లెహేరియా టైప్ బాగుంది. Silver and gold zari, silver zari, gold zari. Dark bottle green with maroon colour కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనమాట. So next beautiful piece with navy blue కూడా కాదు, ఒకలాంటి డార్క్ బ్లూ అనమాట. చాలా బాగుంది. సిల్వర్ జరీ లాగా వచ్చిందనమాట. కాంట్రాస్ట్లో బాగా తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా అంత సింపుల్ సిటీగా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో బుటీతో బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్లో కాకుండా ఇలాగ బుటీతో బ్లౌజ్ అయితే వచ్చింది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను, నచ్చిన వాళ్ళు లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఎల్లో కలర్లోనే ఇంకొక డిజైన్ అనమాట. డిజైన్ చేంజ్ అయింది, బోర్డర్ డిజైన్ చేంజ్ అయింది. అండ్ ఫుల్ పైతానీ అండి. అండ్ ఇక్కడ ఫ్లవర్ లాంటి వీవింగ్ అయితే వస్తుంది. రిచ్ పైతానీ పళ్ళు, ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. అదే కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ కలరు వీవింగ్ అది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత బాగుందంటే గ్రేడేషన్ కూడా ఎక్కువ చిరుగులు రాకుండా మనం ఒక 200 ఎక్కువ పెట్టే కొన్నాం. యాక్చువల్గా ఇవే చీరలు దొరుకుతాయి, కాకపోతే డ్యామేజ్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. సో మనం ఏంటంటే 99% రాదండి, 100లో ఒక చీరలోనే డ్యామేజ్ వస్తుంది. సో అంత మంచి గ్రేడేషన్లో మనం తెప్పిస్తున్నాము, అదొకటి గమనించండి. ఎందుకంటే ఇవి మార్కెట్లో నడుస్తూనే ఉన్నాయి శారీస్. సో అందుకని చెప్తున్నాను, మనం తీసుకొచ్చి మళ్ళీ దాంట్లో చిరుగులు వచ్చి ఇవన్నీ కాకుండా మంచి గ్రేడేషనే తెప్పిస్తున్నాం అనమాట. Next pink with bottle green అనమాట. పచ్చి మామిడికాయ green with pink colour combination, చిన్న బుట్ట పళ్ళు. And this is the blouse, this is the blouse. ఓకేనా? అండ్ నెక్స్ట్ అండి, ఫస్ట్ టైం వచ్చింది కలరు మంచి బ్లూ అనమాట. రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను కథాన్స్లో ఫస్ట్ టైం వచ్చిందనమాట ఈ పీసు. ఫుల్ పైతానీ అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందంటే మన ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో రిచ్ పళ్ళు వచ్చింది చక్కగా, కాంట్రాస్ట్లో బ్లౌజు, ఇంత పెద్ద బోర్డర్ అనమాట. హ్యాండ్ పర్పస్లో కూడా ఫుల్ పైతానీ అనమాట. కస్టమైజేషన్కి, ఫోటోషూట్స్కి, గ్రాండ్ వెడ్డింగ్ అకేషన్స్కి చక్కగా బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే మీకు ఖచ్చితంగా ప్యూర్ బనారస్ శారీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, అవే డిజైన్స్ కాబట్టి. మరొక బ్యూటిఫుల్ సింపుల్ డిజైను, నేవీ బ్లూకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, చిన్న బుటీతో అయితే వస్తుంది శారీ. అండ్ దీనికి కూడా బ్లౌజ్ బుటీతో బ్లౌజ్ వచ్చింది. ఈ డిజైన్లో ఏంటంటే బ్లౌజులు బుటీతో బ్లౌజులు వచ్చినాయి, ప్లెయిన్లో కాకుండా. Next one more beautiful maroon red with green colour combination, maroon red with green patola స్టైల్లో మనకి జరీ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ రిచ్ పళ్ళు అండి. And sari border, sari colour, soft texture కూడా మీరు చూసుకోవచ్చు ఆల్మోస్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లోనే గ్రీన్ బ్లౌజ్, కాంట్రాస్ట్లోనే గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే వచ్చింది all over sari. And next beautiful sari. Last time ఇందులో మనకి క్రీమ్ వచ్చింది, ఇప్పుడు గ్రీన్ వచ్చింది అనమాట. సో బ్యూటిఫుల్ పీస్ అండి, హెవీ మీనాజాలు, ఫుల్ పైతానీలో ఫ్లవర్ వీవింగ్ అనమాట. పైతానీలో ఫ్లవర్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయండి, షోరూమ్ ఐటమ్సే. అందుకనే మనం అప్లోడ్ చేయగానే కొంచెం ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే వీటి ఒరిజినల్ ప్రైజులు వేరు. అండ్ మ్యాక్సిమం మనమైతే చక్కగా నీట్గా చెక్ చేసే వీడియో పెడుతున్నాము. సో చక్కగా ఉన్నాయి సారీస్, చాలా బాగుంది గ్రేడేషన్, మిస్టేక్స్ ఏమీ లేవు, హ్యాపీగా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా అంతే, లక్స్ గ్రీన్ లాంటి గ్రీన్కి ఫుల్ పింక్, పింక్లో ఫుల్ పైతానీ, రిచ్ పళ్ళు అండి. అసలు పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉంది. This is the blouse, beautiful sari.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి నేవీ బ్లూకి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో పటోలా బోర్డర్, డబల్ బోర్డర్ అనమాట. ఇక్కడ పటోలా వీవింగ్ వస్తుంది, ఇక్కడ నార్మల్ వీవింగ్ వస్తుంది, జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళులో కూడా ఇదే పటోలా పళ్ళు దాకా వెళ్ళిపోతుంది అనమాట. అంటే డబల్ బోర్డరు, గ్యాప్ బోర్డర్ లాగా మంచి నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. లెహెంగాస్కి బాగుంటుందండి, పిల్లలకి లెహెంగాస్కి చాలా బాగుంటుంది ఈ పెద్ద బోర్డర్స్. సో డెఫినెట్గా షాప్కి విజిట్ చేయాలనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు కథాన్స్ కోసము. So beautiful sari with light ash with pink colour combination and magenta పింక్తో పళ్ళు చాలా డిఫరెంట్గా హైలైట్ అయింది సారీ. అఫీషియల్గా కట్టుకోవాలంటే మాత్రం శారీ తీసుకోండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి పెట్టుబడికి మీ మదర్స్ కానీ ఎవరికైనా, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ అండి, ఇది ట్రెండ్ కాబట్టి ఇక వయసుతో సంబంధం లేదు, ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ ఇది మనకి చిన్న చిన్న బుటీస్లో వేరియేషన్ అనమాట. ఇదే కలర్లో బుటీస్లో బోర్డర్లో వేరియేషన్ ఉంటుంది. ఏది కావాలంటే అది పిక్ చేసేసుకోండి. Beautiful piece, pink colour combination అండి, లక్స్ గ్రీన్కి pink colour. And this is the blouse. Fabric కూడా చాలా సాఫ్ట్ స్మూత్ ఉంటుందండి. ఆల్మోస్ట్ మీకు వీడియోలోనే అర్థమైపోతుంది. Next sari orange with maroon red colour combination అండి. అండ్ పళ్ళులో కూడా multi colour weavings, sari middle పార్ట్లో ఇలా గోల్డ్ జరీ బుట్టి అండ్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ ఆల్సో ప్లెయిన్ వచ్చేసి మనకి బోర్డర్ కాన్సెప్ట్ హ్యాండ్ పర్పస్లో అలా ప్రతి చీరకు వచ్చేస్తుందండి. నేను మీ కలర్స్ మాత్రమే డిస్ప్లే చేస్తాను, కలర్స్ ఒకటి మీరు చూసుకుంటే సరిపోతుంది. మంచి రాణి పింక్కి green colour combination and buti style and rich పళ్ళు. ప్రతి చీరకు కూడా మీరు గమనించినట్లయితే మీటర్ పైనే పళ్ళులు వస్తున్నాయి, పెద్ద పళ్ళులు అనమాట, రిచ్ పళ్ళులు. And this is the blouse, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. And one more next beautiful beautiful white with pink combination, white with pink marriage purpose or మనకి ట్రెడిషనల్గా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కట్టుకునేదానికి చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. పింక్ కలర్ ఓణితో మ్యాచప్ చేసుకోవచ్చు. And blouse plain also blouse and all over sari buti. ఇవైతే రెండు పీసులు ఏమో వచ్చినట్లు ఉన్నాయి, మిగతావన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి నాకు తెలిసి. ఇదైతే ఫుల్ పైతానీ అండి, ఫుల్ పైతానీ శారీ మొత్తం కూడా ఫుల్ పైతానీ వచ్చేస్తుంది. మొత్తం పీకాక్ వీవింగ్తో multi colour violet colour combination, ఎక్కువ వైలెట్ మిక్స్ అవుతుంది. And maroon red border, colour కనిపించదు ఎక్కువ, ఫుల్ పైతానీ కాబట్టి మీకు గోల్డ్ షేడ్ తెలుస్తూ ఉంది శారీ సెల్ఫ్ అంతా కూడా. మెరూన్ కలర్ బోర్డర్ కాబట్టి మెరూన్ కాంబినేషన్తో బ్లౌజ్. అదర్వైజ్ మీరు మెరూన్ కాకుండా ఈ పర్పుల్ కలర్ కానీ వైలెట్ కానీ ఏదైనా బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే 10,000 రూపాయల పట్టు చీర ఎలా ఉంటుందో సిమిలర్ అలాగే వచ్చేస్తుంది అనమాట. అలా కూడా మీరు క్రియేటివిటీని బట్టి వీటిని డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ డిజైన్స్ అన్నీ కూడా నార్మల్ చీరల్లో రావు కాబట్టి కాస్ట్లీ ఉంటాయి అనమాట. చూడండి ఫ్యాబ్రిక్ కూడా పైకి లెగవట్లేదు అనమాట, ఎలా ఫోల్డ్ చేస్తే అలాగే వెళ్ళిపోతుంది, అంత ప్యూర్ బెనారస్ క్వాలిటీ అనమాట. నెక్స్ట్ శారీ అండ్ ఇది కూడా లక్స్ గ్రీన్లోనే ఫుల్ పైతానీ వచ్చేస్తుంది. సో ఇది మనకి బోర్డర్ అనమాట. ఇలా ఇది కూడా బోర్డర్ ఎంత ట్రెండీ అండి, మీ అందరికి తెలుసు కదా. ఈ బోర్డర్స్ అన్నీ కూడా నార్మల్ చీరల్లో రావు. అండ్ దీనికి మాత్రం బ్లౌజ్ బుటీ స్టైల్లో వీవింగ్ బ్లౌజ్ వచ్చింది. బుటీ కాదు, జకాట్ బ్లౌజ్ వచ్చింది. దీనికి ఒక్కదానికే ఇలా జకాట్ బ్లౌజ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక పిక్ చేసేసుకోండి ఫాస్ట్గా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి Rama blue with maroon red simple sari. ఇందులో లాస్ట్ టైం పిస్తా గ్రీన్ ఏమో పెట్టాము, చాలా చాలా మంది అయితే అడుగున్నారు. So same design maroon colour కాంబినేషన్లోనే ఇలా బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. ఇలా వచ్చేస్తుంది శారీ. డార్క్ ఉందండి బోర్డర్ కూడా మెరూన్లో డార్క్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వైలెట్ అండి, Brinjal violet with maroon red colour combination. ఇందులో మనం ఇందాక ఇంకొక డిజైన్ కూడా చూస్తున్నాము. So most trending colour. So colour combination rich పళ్ళు డిఫరెంట్ ఉందన్నమాట. టోటల్ డిఫరెంట్, గోల్డ్ జరీ సిల్వర్ జరీతో బాగా హైలైట్ అయింది. And blouse, this is the blouse. ఓకేనా. నెక్స్ట్ శారీ, ఇది కూడా లక్స్ గ్రీన్లో ఫుల్ పైథానీ. డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకునేలాగా ఉన్నాయి. శారీస్ అయితే అన్నీ బాగున్నాయి. పింక్ కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు. శారీలో ఇలాగ మనకి పీకాక్ వస్తుంది. పిస్తా గ్రీన్ అండి, ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇవి కూడా 2 పీసెస్ ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా ఉండండి. మంచి colour combination, little bit dark ఉంటుందండి. చూస్తున్నారు కదా కలర్ మీరు, ఇలా అన్నప్పటికను ఇలా తేడా ఉందన్నమాట. లిటిల్ బిట్ డార్క్ అయితే వస్తుంది. మంచి pista green colour. Next sari green with maroon red colour combination and beautiful sari. పళ్ళు రిచ్ పళ్ళు అండి. పళ్ళులు కూడా ఇందులో మీకు అఫోర్డబుల్ బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి. ఎవరికి ఏది అఫోర్డబుల్, ఎవరికి ట్రెండింగ్ కావాలో చూసి తీసుకోండి. So beautiful sari, last sari, ఇది కూడా pista green with maroon red colour combination, leheriya pattern and lengthy border, పెద్ద బోర్డర్ అనమాట. కస్టమైజేషన్కి బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. గోల్డ్ జరీ సిల్వర్ జరీ రెండు వస్తాయి ఇలా క్రాస్ లైన్స్లో. కొంచెం అంత డార్క్ ఉంటుందండి మీకు పిస్తా గ్రీన్లో కొంచెం అంత డార్క్ వస్తుంది. రిచ్ పళ్ళు. And this is the blouse, this is the blouse. శారీలో కూడా చూడండి, ఇది స్టార్టింగ్ కట్చెంగ్ దగ్గర కొద్దిగా ప్లెయిన్ వస్తుంది. అన్ని చీరలకు కూడా ఇలాగే అండి, ఇంతకన్నా కూడా తక్కువే ఉంటాయి కొన్ని అయితే. సో బ్యూటిఫుల్ అనమాట. స్టార్టింగ్ నుంచి రెండు వైపులా బోర్డర్. బ్యూటిఫుల్ శారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.